పలాసలో ఉద్దానం ఎయిర్పోర్టు అవగాహన సభను గ్రామస్తులు రైతులు ప్రజాప్రతినిధులు అధికారుల సమక్షంలో నిర్వహించాం పలాస సమీపంలో ప్రతిపాదిత విమానాశ్రయం పట్ల ప్రజలలో సానుకూలత చూసి సంతోషంగా అనిపించింది ఇది ఉద్యానం ప్రాంతానికి అభివృద్ధి కనెక్టివిటీ అవకాశాలకు పెంపొందించడంలో కీలక పాత్ర పోషించడం అని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు సాధారణంగా ఒక ఫ్లైట్ మీద వచ్చేవాడు లేకపోతే ఫ్లైట్ లో వెళ్ళేవాడు అదే బిజినెస్ అనుకుంటాం మనం ఎయిర్పోర్ట్ లో సుమారు నూట నలభై డిపార్ట్మెంట్లు ఉన్నాయి పనిచేసే డిపార్ట్మెంట్లు ఎయిర్పోర్ట్ లో ఎయిర్ క్రాఫ్ట్ లో ఉన్నటువంటి బాక్ లో ఫ్లైట్ ఎవరు నడిపిస్తారో వాళ్ళ దగ్గర నుంచి క్రూ దగ్గర నుంచి ఇంజనీర్స్ దగ్గర నుంచి దిగిన తర్వాత బస్సు నడిపే డ్రైవర్ దగ్గర నుంచి అక్కడ ఇంజనీర్ దగ్గర నుంచి బ్యాగేజ్ దగ్గర నుంచి ట్రైన్ దగ్గర నుంచి పార్కింగ్ దగ్గర నుంచి టాక్సీ దగ్గర నుంచి ఎయిర్పోర్ట్ లో అమ్మే వస్తువుల దగ్గర నుంచి లేకపోతే బయట పెట్టుకునే హోటల్స్ దగ్గర నుంచి ఈ రోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్ మీద డైరెక్ట్ గా ఇన్డైరెక్ట్ గా ఐదు లక్షల మంది పనిచేస్తున్నారు ఎంతమంది ఐదు లక్షల మంది ఒకే ఎయిర్పోర్ట్ మీద పనిచేస్తున్నారు లక్షల ఉద్యోగాల ఎయిర్పోర్ట్ తెచ్చే శక్తి ఉంది కేవలం ఎయిర్పోర్ట్ అని అంటే ఎయిర్ క్రాఫ్ట్ లో ఆ వంద మందో వెయ్యి మందో వెళ్ళే ప్రయాణించే కాదు ఆ ఇండస్ట్రీ వల్ల ఆ ఎయిర్పోర్ట్ వల్ల చాలా ఇండస్ట్రీస్ కూడా అక్కడ వచ్చే పరిస్థితి ఉంటుంది అందుకోసమే ఎయిర్పోర్ట్ తో పాటు కొంత భూమిని పక్కన పెడుతున్నాం మిగిలిన ఇండస్ట్రీస్ కూడా ఎవరైతే ఎయిర్పోర్ట్ మార్పులు ఉండాలని అనుకుంటారో అటువంటి ఇండస్ట్రీస్ కూడా వస్తే మళ్ళీ ఆ బెనిఫిట్ కూడా మన ప్రాంతానికి మన పిల్లలకి అందరికి కూడా వస్తుంది వాళ్ళు కూడా ఉద్యోగాలు వచ్చే పరిస్థితి వస్తుంది ఇక్కడ గోగాపురంలో ఎయిర్పోర్ట్ వినిపిస్తున్నాం గోగాపురం ఎయిర్పోర్ట్ వినిపిస్తుంటే పక్కన ప్రయత్నం చేయండి పోర్టులు పెట్టడం మొదలైన పరిస్థితి ఈరోజు ఉంది ఏ అక్కడ అదే భూమిలో అక్కడే కొబ్బరి చెప్పిందేమి అదే ఎయిర్పోర్ట్ అనగో అందరూ కూడా విచ్చలిగా అనుకునే వాళ్ళ ప్రాంతం ఇప్పుడు ఏమవుతుంది ఒక్కసారి ఎయిర్పోర్ట్ అనౌన్స్ అయిన తర్వాత ఈ రోజు ఇరవై ముప్పై రెట్లు ఆ భూమి కాదు విలువ పెరిగి ఈ రోజు అక్కడ ఉన్నటువంటి రైతులు అందరూ కూడా ఏ రకంగా తీసి క్యాష్ చేసుకోవచ్చు అన్న ఆలోచనతో ఈ రోజు బ్రహ్మాండంగా ముందుకు నడుస్తున్నారు ఆ పరిస్థితి మన ప్రాంతానికి కూడా ఈ రోజు వస్తుంది కాబట్టి మనమందరం కూడా ఆలోచించాల్సింది ఎప్పటిలాగే కంపెనీ కంటే ఈజీగా ఏదైనా చేయాలంటే ఎయిర్పోర్ట్ ఎక్కడ వదిలేస్తే మాకు ఈజీగా మీకు ఈజీ ఏ భాగంగా లేదు అలాగే వదిలిస్తా రేపు పిల్లల గురించి మనం ఆలోచించాలి ఈ రోజు ఈ పొజిషన్ లో ఉన్నామని అయితే మాకు ఆ కష్టం తెలుసు నేను ఎంత చెప్పినట్టు రోజు ఒక పది మందిని కలుస్తామంటే పది మందిలో తొమ్మిది మంది ఉద్యోగం కోసమే మా దగ్గరికి వస్తున్నారు ఆ ఉద్యోగాలకు వస్తున్నప్పుడు నేను కేంద్ర మంత్రిగా గుజరాత్ వాళ్ళతో మాట్లాడాలి చెన్నై వాళ్ళతో మాట్లాడాలి అండమాన్ లోతో మాట్లాడాలి పెద్ద పెద్ద కంపెనీలు అందరికీ వచ్చి ఫోన్ చేసి మా పిల్లలు ఉన్నారయ్యా కాస్త ఉద్యోగాలు ఎక్కడ మీ దగ్గర అనేసి అక్కడ హైదరాబాద్ చెన్నై ఏ బాంగ్లానో గుజరాత్ ఏ అదానీ ఎక్కడెక్కడికో పంపించి ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి వస్తుంది ఎందుకు మన దగ్గర ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటే ఎందుకు పంపించాలి అడుగు వేయడానికి కూడా అవకాశం ఇవ్వలేదు చాలా దగ్గర అధికారులు వెళ్తే వాళ్ళందరికీ కూడా తిరిగి పంపించే ప్రయత్నం చేశారు భూమి ఎక్కడికైనా ఎవరైనా జేబులో పెట్టుకొని తీసుకెళ్లే పరిస్థితి ఉంటుందా మీరే చెప్పండి భూమి అక్కడ ఉండేది మీ భూమి మీ హక్కుతో ఉన్నటువంటి భూమి కేవలం సర్వే చేయడానికి ఎక్కడ నుంచి ఎక్కడ వరకు రన్వే వస్తుంది బిల్డింగ్లు ఎక్కడ వస్తాయి మనకి ఎంత ప్రాపర్టీ మనకు కావాలి కూడా సర్వే చేయడానికి మనకు పంపిస్తే అవగాహన వచ్చిన తర్వాత కూడా మళ్ళీ గ్రామాల వరకు వచ్చి గ్రామాలలో ఎక్కడ ఏ ఉన్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడే ప్రోగ్రామ్ కూడా చేసుకున్నాం కానీ అది రాలేదు దాని బదులు ఈ రోజు అవగాహన సదస్సు మీ అందరి కోసం మేము పెట్టాం అయితే నాకు ఆనందం అనిపించినటువంటి విషయం ఏంటంటే వచ్చిన కొంతమైందా సరే మీరు వాస్తవాలు మాట్లాడారు స్పష్టంగా మేము ఎవ్వరు కూడా ఎయిర్పోర్ట్ కి వ్యతిరేకం కాదు ఎయిర్పోర్ట్ వస్తే మా అందరికి కూడా మంచి జరుగుతుంది అన్నటువంటి ఒక్క మాట ఏదైతే మీరు మాట్లాడారో అది ఖచ్చితంగా రామబాజు గారు ఎందుకనంటే ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా మీరు కంపనీరు చేస్తున్నారు జీడేస్తున్నారు లేకపోతే ఇంకేదైనా పంట మరి ఇవన్నీ వేసినటువంటి రైతులు ఆలోచించాల్సింది మీ పిల్లల్ని మీరు కంపల్సరీ మీ పిల్లల చక్కగా స్కూల్ పంపించి ఇంజనీరింగ్ చదివిస్తున్నారు డిగ్రీ చదివిస్తున్నారు ఎందుకని తిరిగి మళ్ళీ వచ్చి మన పొలంలో ఉండాలని కాదు వాళ్ళు కూడా మంచిగా ఉద్యోగాలు చేయాలని ఆ కష్టం ఏదైతే ఉందో ఆ చెమటోషం ఏదైతే ఉందో అదంతా మీరే పడుతున్నారు ఈరోజు మీరు ఇంటిలో పాది పెద్దలందరూ కూడా తల్లిదండ్రులందరూ కూడా మీరు బలానికి వెళ్ళి కొబ్బరికాయలు చేసుకొని జీడి పంటల మీద మీరందరూ కూడా బతుకు కొనసాగించుకొని మా పిల్లలకి ఇటువంటి కష్టం రాకూడదు వాళ్ళైనా సరే చక్కగా ఉద్యోగాలు చేసి మంచి జీవితంలో ఉండాలని మీరు అందరూ కష్టపడుతున్నారు లేదా ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి మరి అటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి ఎప్పుడు కూడా మనం అనుకుంటున్నటువంటిది ఉద్యోగాలు రావాలి మనసులో మారాలి ఇక్కడే అందరికి కూడా అవకాశాలు రావాలని మనం అనుకుని ఒక అవకాశం వెతుక్కుంటూ మన దగ్గరికి వస్తే ఎందుకు ఆదరించలేకపోతున్నామో ఒకసారి మీరు అందరు గమనించండి అందరి మనసులో ఉండి వస్తే డెవలప్ అయితే బాగుంటుందని ఎక్కడ ఎవరు రైతులైతే నష్టపోతున్నారో వాళ్ళకి ఆవేదన అనుమానం ఉంది మాకు తిరిగి ఏ రకంగా నష్టపరిహారం చెల్లిస్తారు ఎంత భూమి తీసుకుంటారు ఏ రకంగా ఇస్తారు మాకు న్యాయం ఎలా జరుగుతుంది అందులో ఎటువంటి అనుమానం కూడా అవసరం లేదు ఇందులో కుటుంబంగా గౌత కుటుంబంగా ఇద్దరం కూడా కలిసి ప్రభుత్వం తరఫున మీకు హామీ ఇస్తున్నా ఏ ఒక్కరికి కూడా అన్యాయం చేసే పరిస్థితి రాకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటాం అచ్చెన్నాయుడు గారు కూడా ఇప్పుడే చెప్పారు అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ప్రత్యేకంగా మీ అందరి కోసం రిక్వెస్ట్ చేసి అదనంగా ఏదైనా చేయాలంటే మీ అందరి కోసం చేకూర్చే బాధ్యత కూడా మేము తీసుకుంటాం అన్న నమ్మకం మాట్లాడుతున్నాం అయితే ఈ రోజు కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ తీసుకొని వరకు వరకు వస్తున్నారు గ్రామాల వచ్చి కొన్ని వేరే మాటలు చెప్పి మీ అందరికి కూడా రెచ్చగొట్టి ఎయిర్పోర్ట్ రాకుండా చేయాలని చూస్తున్నారు వాళ్ళందరికీ కూడా మీరు చేయాల్సింది ఒకే ఒకటి నేను ఒకసారి ఆఫీస్ లో కూర్చుంటే వందలు వందలు కుప్పల కుప్పల మంది ఉద్యోగాల కోసం నా దగ్గరకు వస్తున్నారు ఈ గ్రామాల్లో కూడా ఉద్యోగాల కోసం ఆరాట పడుతున్నటువంటి యువత చాలా మంది ఉన్నారు చదువుతున్న వాళ్ళు కూడా ఉన్నారు మీరు వాళ్ళు కూడా పోతే ఎవరెవరు అప్లికేషన్ ఎంత మంది ఉన్నారో ఎవరెవరికి ఉద్యోగాలు ఎంత కావాలో అప్లికేషన్ అన్ని కూడా పోకేసి వీళ్ళు మాత్రం వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్ కోర్టు వద్దనంటే వాళ్ళు కూడా ధైర్యంగా మీరు ఇవన్నీ కూడా అప్లికేషన్స్ అన్ని ఇచ్చి మేము ఏ కోర్టు వద్దనుకుంటున్నాం ఏంటి వీళ్ళందరికీ ఉద్యోగాలు కావాలి రేపు ఉద్యోగాలు ఎక్కడ ఇస్తారు చెప్పండి అని వాళ్ళ చేతులు అవన్నీ కూడా పెట్టి సమాధానం చెప్పమని పసుపుల్లా తెలియజేయండి ఒకరికి సమాధానం చెప్పగలరా వాళ్ళకి ఎంతసేపు కూడా కావాల్సింది రిపోర్ట్ రాకుండా చేయడానికి ఏదో ఒకటి చేస్తున్నారు తప్ప వాస్తవం ఏంటి మనకు ఉద్యోగాలు కావాలి ఇప్పుడు మన పిల్లలకి మొన్న ఎలక్షన్ క్యాంపెయిన్ లో కూడా మారుమూల